శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం.
రామాయణ అనుభవం డెబ్భై ఏడవ భాగము. జాబాలి మాట్లాడుతూ, రఘురామ, చాలా గొప్పగా మాట్లాడుతున్నావు. నీ తెలివితేటలు నిరర్ధకం కాకుండుగాక. ఎవడు ఎవడికి బంధువు? ప్రతి మనిషి ఒంటరిగా పుడతాడు, ఒంటరిగా మరణిస్తాడు. తల్లి అని తండ్రి అని ఈ అనుబంధాలన్నీ ఉన్మత్త ప్రలాపాలు. ఎవడికి ఎవడు ఏమీ కాడు. గ్రామాంతరం వెళ్ళి ఒకడు ఒకచోట కొంతసేపు ఉంటాడు, మర్నాడు వెళ్ళిపోతాడు. ప్రాణులంతా ఇంతే. తల్లి, తండ్రి, ఇల్లు, వాకిలి, డబ్బు అన్నీ ఆవాసమాత్రాలే. వీటి విషయంలో సజ్జనులు చిక్కుకోరు. ఔరసత్వంగా వచ్చిన రాజ్యాన్ని విడిచిపెట్టి నువ్వు అడవుల్లో కష్టాలు పడటం ఎంతమాత్రమూ సమంజసం కాదు. అయోధ్య నీకోసం ఏకవేణీధారలా నిరీక్షిస్తోంది. అభిషేకం జరిపించుకో. నీకు దశరథుడని ఒకడు లేడు. నువ్వు అతడికి ఏమీ కావు. ఆయనెవరో నువ్వెవరో. ఈ ప్రజలంతా నిన్నే రాజుగా కోరుతున్నారు. అంగీకరించు, చెప్పినట్టు చెయ్యి. ఏ జంతువుకైనా తండ్రి బీజమాత్రమే. శుక్లరుధిరాలు తల్లి అనుగ్రహించి జన్మనిస్తుంది. ఆ మహారాజు వెళ్ళవలసిన చోటికి వెళ్ళిపోయాడు. అది ప్రాణిధర్మం, ప్రకృతి సహజం. మిథ్యా దుఃఖానికి లోను కాకు. సర్వజన సమ్మతమైన సద్బుద్ధిని స్వీకరించు. భరతుడు ప్రసాదిస్తున్న రాజ్యాన్ని అంగీకరించు. రాముడు శ్రద్ధగా విన్నాడు. నిశ్చలమైన స్వబుద్ధితో ఆలోచించి భక్తిగా సమాధానం చెబుతున్నాడు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.